మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన నెలంతా దేవుడు తన కృపలో మనల్ని కాపాడి సంరక్షించి మన బ్రతుకులో నూతన నెలలోనికి, అనగా జూన్ నెలలో మొదటి వారంలోనికి మనందరినీ ప్రవేశపెట్టి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా, ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా, స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, మరి ముఖ్యముగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకునే వారిగా మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవాతి దేవునికి మనమందరము కూడా వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో త్రిత్వములోని మొట్టమొదటి ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ త్రిత్వ కాలంలో మరి దాదాపు 27 ఆదివారాల వరకు ఉంటాయి. అనగా అడ్వెంట్ వరకు, క్రిస్మస్ సీజన్ వచ్చేంత వరకు కూడా ఈ త్రిత్వ కాలము ఉంటూ ఉంటుంది. ఈ త్రిత్వ కాలంలో అనేక విషయములను మనము లోతుగా ధ్యానం చేయడానికి అవకాశం ఉంది. ప్రతి వారము కూడా దేవాతి దేవుడు తన వాక్యము ద్వారా మనతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ మనలను సరిచేస్తూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి లోపములన్నీ కూడా సవరించుకునే అవకాశాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నాడు. తద్వారా దేవుని యొక్క ప్రేమ మన మీద ఏ రీతిగా ఉన్నదో, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప మన పట్ల ఏ రీతిగా ఉన్నదో తెలుసుకోవడానికి మంచి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ మంచి లేని మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. మనములను ఆయన ఉన్న స్థలములోనికి తీసుకువెళ్ళడానికి నిన్ను నన్ను కూడా సరిచేస్తూ ఉన్నాడు. This is the love of God. అయితే త్రిత్వంలోని మొట్టమొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖనములను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పాత నిబంధన పాఠ్యభాగముగా ద్వితీయోపదేశ కాండ గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనము నుండి 13వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగము మనకు పాత నిబంధనగా ఇవ్వబడి ఉన్నది. అలానే పత్రికా పాఠ్య భాగముగా అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 32వ వచనము నుండి 35వ వచనము వరకు ఉన్నటువంటి లేఖనము ఇవ్వబడి ఉన్నది. అలానే సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయము 31వ వచనము నుండి 35వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారము మనకు పాఠ్య భాగములుగా ఇవ్వబడి ఉన్నవి. వీటిని ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని మనం కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో నాయన, జూన్ నెలలో మొదటి వారంలో మేమందరం నీ సన్నిధానంలో చేరి నిన్ను స్తుతించే భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానింపనై ఉంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పాత నిబంధన పాఠ్య భాగమైనటువంటి ద్వితీయోపదేశ కాండ గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనము నుండి 13వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ లేఖనములను మనం అనేక సందర్భాల్లో మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ ఉన్నాం. మరి ముఖ్యముగా చిన్నపిల్లల యొక్క జన్మదినోత్సవ కార్యక్రమంలో కానీ, వేడుకలలో కార్యక్రమాల్లో కానీ, సండే స్కూల్లో కానీ, ఆయా సందర్భాల్లో పిల్లల కార్యక్రమాల్లో ఎక్కువ ఈ విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నాం. అయితే ఈ లేఖనము కేవలము చిన్నపిల్లలకు మాత్రమే కాదు, కానీ దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, అరే బాబు, నేను మిమ్మల్ని బానిసత్వంలో నుంచి విడిపించాను. మీ జీవితం ఒకప్పుడు బానిసలుగా ఉంటున్నటువంటి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకుని నాకు మొరపెట్టినప్పుడు మీ మొర ఆలకించి నేను దిగి వచ్చేసాను. నేను దిగిపోయి మోషే నాయకత్వంలో నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆ బానిసత్వం నుంచి విడిపించేసి, ఆ బంధకాలన్నీ కూడా విడిపించేసి, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి, అనగా కనాను దేశంలోనికి నేను మిమ్మల్ని తీసుకుని వచ్చేసాను కదా. అయితే మీరు ఆ ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత మీరు చేయవలసినటువంటి పని ఒకటి ఉన్నది. ఏమిటి అంటే, నేను మిమ్మల్ని ఏ రీతిగా విడిపించానో, ఏ రీతిగా మీ మధ్య ఆశ్చర్య కార్యములు జరిగించానో, ఇవన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ మీకు ఇవ్వబోతున్నటువంటి ఆశీర్వాదం అవ్వచ్చు, సమృద్ధి అవ్వచ్చు, దీవెన అవ్వచ్చు, ఇవన్నీ మీరు ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు మీ మనస్సు మదించిపోకూడదు. మీ మనస్సు ఏమైపోకూడదంటే దేవుని వైపు నుంచి వేరొక వైపుకు మర్చిపోకూడదు. నీకు ఆశీర్వాదం ఇచ్చినటువంటి దేవుణ్ణి స్మరించాలి ఎల్లప్పుడూ. Praise the Lord. ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందిస్తూ ఉండాలి, దేవుని స్తుతిస్తూ ఉండాలి, దేవుని స్మరిస్తూ ఉండాలి, ఆయన్నే సేవిస్తూ ఉండాలి, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉండాలి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీకు తవ్వని బావులను, నాటని తోటలను, ఎన్నో ఆశీర్వాదాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాను. ఇలాంటి ఆశీర్వాదాలన్నీ కూడా నీవు నింపబడిన ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైనటువంటి ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించినటువంటి యెహోవాను మర్చిపోకుండా నీవు జాగ్రత్త పడము. Be careful. ఇది ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు జాగ్రత్తగా ఉండండి. సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుణ్ణి మీరు మర్చిపోకూడదు. చాలా మంది ఏం చేస్తూ ఉంటున్నారంటే, మనందరికీ తెలిసినటువంటి సామెత, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేస్తారు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఏంటట? ఏరు దాటిపోయిన తర్వాత తెప్పను తగలేస్తూ ఉన్నారు అనేటువంటి మాట. అంటే అవసరం తీరిపోయింది, ఇంకా మళ్ళా మనం నీళ్లు దాటవలసిన అవసరం లేదు అనుకునేటువంటి స్థితిలో ఆ తెప్పను వదిలేస్తూ ఉంటూ ఉన్నారనేటువంటి మాటను ఈ లోక సామెతగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవాతి దేవుడు అంటే ఏమంటున్నాడంటే, హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవాతి దేవుడు కాబట్టి మనము ఎవరమో ఏమై ఉన్నామో ఆయనకి ముందుగానే తెలుసు. కాబట్టి ఆయన అంటున్నటువంటి విషయం ఏంటంటే, అరే బాబు, మీరు ఎల్లప్పుడూ కూడా నేను పరిశుద్ధులను, నేను సర్వశక్తిమంతుడను, నేను దేవాతి దేవుడను, సృష్టికర్తను, ఆది అంతము నేనైనటువంటి దేవాతి దేవుణ్ణి, మిమ్మల్ని విడిపించిన వాడును, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకునే దేవుడను కాబట్టి నేను మీకు తోడుగా ఉంటాను, సదాకాలం యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటాను. కాబట్టి మిమ్మల్ని ఆశీర్వదించాను కనుక ఆ ఆశీర్వాదాన్ని బట్టి మీరు నన్ను ఏం చేయాలట? స్తుతించాలి కానీ నన్ను విడిచిపెట్టకూడదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 103వ సంకీర్తన మనం అందరికీ తెలిసినటువంటి కీర్తన. నా ప్రాణమా, నా ప్రాణమా, నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసినటువంటి ఉపకారంలో దేనిని మరువకము, ఆయన సంకటములన్నింటినీ కుదుర్చువాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే పక్షిరాజు యవ్వనం వలె మన యవ్వనాన్ని కొత్తదగుచూ ఉండినట్లు మేలుతో మనలను తృప్తిపరుస్తున్నటువంటి దేవాతి దేవుడు. మన దేవుడు మేలు చేసే దేవుడు, మన దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు, మన దేవుడు ప్రొవైడర్, సమకూర్చే దేవుడు, సమృద్ధి గల చోటకు మనల్ని తీసుకునేటటువంటి దేవాతి దేవుడు.
దావీదు అంటాడు కదా, ఆయన నా కాపరి, సమృద్ధి గల పచ్చిక గల చోట్లకు ఆయన నన్ను తీసుకుని వెళుతూ ఉన్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తూ ఉన్నాడు. నేను గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయం భయపడను, ఎందుకంటే ఆయన కాపరిగా ఉన్నాడు కాబట్టి. అంటే దేవునికి నువ్వు విధేయత చూపుతూ ఉంటూ ఉన్నప్పుడు, దేవుని మాటకు నువ్వు విధేయత చూపుతూ ఉంటూ ఉన్నప్పుడు, దేవుని మాటకు నువ్వు ప్రయారిటీ ఇస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దేవుడు కూడా నీ జీవితంలో అన్నిటికంటే ముఖ్యముగా, అందరికంటే ముఖ్యముగా నీకు ప్రయారిటీ ఇస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటున్న మాట ఏంటంటే, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తూ ఉంటా. అసలు దేవుడు మానవుని నుంచి కోరుకున్నది కూడా అదే. నీ ఆస్తిపాస్తులు, ఐశ్వర్యాలు ఇవి కాదు ఆయన కావాల్సినది. నీ హృదయాంతరంగంలో ఆయన ఘనపరచాలి, ఆయన స్తుతించాలి, ఆయన మహిమపరచాలి, ఆయన పాత్రగా నువ్వు మారిపోవాలి. ఆయనకు ఇష్టకరమైనటువంటి పాత్రగా నువ్వు మారిపోతూ ఉంటున్నప్పుడు ఆయన నిన్ను ఆశీర్వాదములతో, మేలులతో ఆయన నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. ప్రియమైన వారు, అదే మాట్లాడుతూ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు, దేవాతి దేవుడు. ఆయన ఎవరు? అద్వితీయుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. కాబట్టి పూర్ణ హృదయముతోను నీ దేవుడైనటువంటి యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉంచుకోవలెను. ఎక్కడ ఉంచుకోవాలంటే హృదయంలో ఉంచుకోవాలి. దావీదు అంటూ ఉంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దావీదు దేవుని యొక్క వాక్యాన్ని జీవించేసుకున్నాడు. దేవుణ్ణి తన హృదయంలో నింపేసుకున్నాడు. తన హృదయం అంతట్లో కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన దాదాపు 80 కీర్తనల వరకు, 75 నుంచి 80 కీర్తనల వరకు ఆయన రచించాడు. ఎందుకంటే he depend upon God, he praise God. ఆయన దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని స్తుతించాడు. కాబట్టి దేవుడు కూడా అందరికంటే ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు. నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను. 85వ కీర్తన మనం చూస్తూ ఉన్నాం. నా సేవకుడిని దావీదు నేను కనుగొని ఉన్నాను అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. కాబట్టి అన్ని విషయాల కంటే దేవునికే మనం ప్రాముఖ్యతనివ్వాలి. అన్ని విషయాల్లో కూడా ఉదయం లేచిన వెంటనే ఫస్ట్ అవర్, మొదటి ఘడియ నీవు దేవునితో మాట్లాడాలి. ఈ రోజు నువ్వేం చేయబోతూ ఉన్నావు, ఏ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుకుంటూ ఉన్నావు, ఏ రీతిగా దేవా నీవు నాకు సహాయం చేస్తూ ఉన్నావు, ఏ రీతిగా నేను నిన్ను ఘనపరిచేవాడిగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, ఇలా ఉండాలని ఆశపడుతూ ఉన్నాను, నీవు నాకు సహాయం చేయి, నీ దేవదూతలు కావాలి, నేనేం చేయాలి నీ కొరకు, నాతో మాట్లాడు, ఏ రీతిగా నేను ఘనపరిచేవారుగా ఉండాలి అనే విషయాలను దేవునితో మాట్లాడుతూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడే నీకు గైడెన్స్ ఇస్తూ ఉంటాడు. ప్రియమైన వాళ్ళ, ఆయన అంటున్నటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నీవు కూర్చున్నప్పుడు, నీవు నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నీకును నీ కుమారులకును ఏం చేయాలట, నీ త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడును లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను. ఎప్పుడట? ఆల్వేస్. అందుకంటే మీరు ఏమి చేసినను మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉండాలనేటువంటి మాటలు చూస్తూ ఉన్నాం. మీరు భోజనము చేసినను పానము చేసినను అది దేవునికి ఇష్టమయ్యే రీతిగా ఉండాలి. ఇది దేవుడు కోరుకొనుచు ఉన్నాడు. Be holy, be faithful, be holy. అది దేవుడు కోరుకొనుచు ఉన్నాడు. ఏమని, నీవు మాత్రమే కాదు కానీ నీవు నీ కుమారులను వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. సూచనగా నీ చేతికి కట్టుకొనవలెను అని మాట్లాడుతూ, అది నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. ఇది దేవుడు కోరుకుని ఉన్నాడు. హృదయమంతటితో నువ్వు దేవుని స్తుతించేవారిగా ఉండాలి, మనసంతటితో ఆయన్నే సేవించేవారిగా ఉండాలి అనేటువంటి మాటను దేవాతి దేవుడు కోరుకొని ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా ఇవే మాటలు సెలవిచ్చాడు. ఆయన శరీరరీతిగా జీవించినటువంటి దినములలో యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ఆయన మాట్లాడుతూ ఇవే మాటలు యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనంలో ఆయన అంటున్నటువంటి మాట ఏమంటున్నాడు? యథార్థముగా ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచు ఉన్నది, అది ఇప్పుడే ఇప్పుడునూ వచ్చి ఉన్నది. తను ఆరాధించువారు అట్టి వారే కావాలని తండ్రి కోరుకొనుచు ఉన్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని చెబుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హృదయాంతరంగములో నుండి దేవుని ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతోనూ నిజముగా ఆరాధించాలి. పెదవులతో కాదు కానీ హృదయాంతరంగములో నుండి దేవుని ఆరాధిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ ఆరాధనకు దేవుడు ముగ్ధుడైపోయి నిన్ను ఆశీర్వదించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాంటి వారే దేవునికి కావాలి. నామమాత్రపు క్రైస్తవులు కాదు. వేషధారపు క్రైస్తవుల వలన ఉపయోగం లేదు. వేషధారపు క్రైస్తవ్యం వలన మానవునికి కూడా ఉపయోగం లేదు. సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. అంటే మనం ఏది చేసినా కూడా 100% ఎఫర్ట్స్ చేయాలనేటువంటి మాట. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నావా? పరిపూర్ణంగా విశ్వాసం ఉంచు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను వెదుకువానికి ఫలం దయచేయువాడు అని నమ్మాలి కదా అనేటువంటి మాటను చూస్తున్నాం హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో. ఇంకేమంటాడు 11వ వచనంలో? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. విశ్వాసము అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపం అయి ఉన్నది. అంటే ఇవన్నీ ఎందుకంటున్నాడంటే దేవాది దేవుడు మన విశ్వాసములో లోతుల్లోనికి వెళ్ళిపోవాలి. చీలమండల అనుభవంలో నుంచి మోకాళ్ళలో అనుభవంలోనికి, మోకాళ్ళలో అనుభవం, నడుములో అనుభవం, నడుములో నుంచి పీకల్లో, ఇలాగా స్టెప్ బై స్టెప్. ఎప్పుడైతే నువ్వు ఆయన మీదనే ఆధారపడుతూ ఉంటావో ఆయన కూడా నిన్ను ఆ రీతిగా ఆశీర్వదిస్తూ ఉంటాడు, దీవిస్తూ ఉంటాడు. అప్పుడు ఓ ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అంటే ఎవరు? The people of God. Israel అంటే వారు మాత్రమే కాదు కానీ వారు వాగ్దాన పుత్రులైతే మనం క్రీస్తు రక్తము ద్వారా కడగబడి వారితో సమాన వారసత్వం అయిన కనుక నీవు నేను కూడా ఈ ఉదయకాల సమయంలో ఇజ్రాయేల్ ప్రజలమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు దేవుని ప్రజగా లేని మనలను క్రీస్తు రక్తము చేత మనల్ని ఐక్యపరచాడు. అపోస్తలుడైన పౌలు గలతీ పత్రికలో రాసినటువంటి సందర్భాలు అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం. యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు శాపం అయిపోయాడు అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆ శాపం అంతా తొలగించేసి ఇశ్రాయేలు ప్రజలతో సమాన వారసులుగా ఆయన నిన్ను నన్ను కూడా చేశాడు. కాబట్టి ఆయన మీదే ఆధారపడాలి. ఎందుకంటే ఆయనే దేవుడు కనుక, ఆయనే రక్షకుడు కనుక, ఆయన తప్ప మరి యొక్క దేవుడు లేడు కనుక మనము ఆయన మీదే ఆధారపడాలి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, the book of Proverbs chapter 3 మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అక్కడ కూడా అవే మాటలు మనము చూస్తూ ఉన్నాం.
ఏమంటున్నాడంటే, దయను సత్యమును విడిచిపోకము, వాటిని కఠిన భాషగా తెలుసు, నీ హృదయమును పలక మీద వాటిని రాసుకున్నాము. అక్కడ దేవుని యొక్క మాటలను రాసుకోవాలి. ఇక్కడ హృదయం అనే పలక మీద మరలా రాసుకోమని మాట్లాడితే ఏమంటున్నాడంటే, నీ స్వబుద్ధిని ఆధారపడక నీ హృదయపూర్వతో, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందును ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు నీ త్రోవలు సరళము చేయును. అంటే మనము ఆయన చిత్తం నెరవేర్చేవారుగా ఉండాలి, ఆయనకు ఒబే అయిపోవాలి, ఆయన అథారిటీకి మనం వెళ్ళిపోవాలి. ఆయన చిత్తానుసారంగా మనం తల వస్తూ ఉంచుకుంటున్నప్పుడు ఆయన కూడా మనలను కూడా తనకిష్టం వచ్చిన రీతిగా ఒక మహోన్నతమైన వ్యక్తులుగా ఆయన మనం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఆయన ముందు కానీ ఆయన తరువాత కానీ వేరొక దేవుడు లేడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ మత్తయి సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు కొన్ని ఉపమానాలు ఆయన సెలవిచ్చిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. చిన్న మొక్క గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆవగింజంత విశ్వాసం గురించి మాట్లాడుతూ కూర మొక్కలన్నింటికంటే చిన్న విత్తనము అని మాట్లాడుతూ, పరలోక రాజ్యం ఒకడు తీసుకుని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలినది. అది విత్తనములన్నింటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నింటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నిలిచినంత చెట్టు అగును. అంటే సంఘము ప్రారంభములో చిన్నదిగా ఉండవచ్చు, కానీ అది రాను రాను ఏమైందంటే పెద్ద పెద్ద వృక్షాలుగా, శాఖోపశాఖలుగా మారిపోయింది. అపోస్తులు అనగా దేవుని శిష్యులు అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆది సంఘములో వారు చిన్నగా ప్రారంభించారు. ఈరోజు శాఖోపశాఖలుగా ప్రపంచమంతా కూడా క్రైస్తవ్యము విస్తరించినది. కారణం ఎందుకంటే వారు విశ్వాసము కలిగి ఉన్నారు, వారు దేవుని మీద ఆధారపడి జీవించారు, దేవుణ్ణే స్తుతించారు. They give priority to God. వారు దేవునికి మొదటి స్థానం ఇచ్చారు కాబట్టి ఈ క్రైస్తవ్యము ఆ రీతిగా అభివృద్ధి చెందింది. తద్వారా దేవుని యొక్క రాజ్య నివాసులుగా, పరలోక రాజ్య వారసులుగా నీవు నేను కూడా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి కూర మొక్కలన్నింటికంటే చిన్నదే అవ్వచ్చు, కానీ అది పెరిగి పెద్దయినప్పుడు అది ఏమవుతుందంట, పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టు అగును. ఇది సంఘములకు సాదృశ్యము. చిన్నగా ప్రారంభించినటువంటి సంఘము ఇప్పుడు ఎంతగానో అభివృద్ధి చెందింది, ఇంకనూ చెందవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ అభివృద్ధి చెందించే కార్యక్రమంలో నీవు నేను కూడా ఉన్నాము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని రాజ్యములో నీవు నేను కూడా ప్రయాసపడి అనేకులను క్రీస్తు కొరకు సంపాదించి నిత్య రాజ్యమునకు వారసులుగా చేయడానికి నీవు కూడా నీ వంతు కృషి చేయాలనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారు, పని చేస్తే దేవుడే నీ పక్షాన కార్యం చేస్తూ ఉంటాడు. ఇంకా ఏమంటున్నాడంటే, ఒక ఉపమానం వారితో చెప్పాడు. పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. పుల్లని పిండి, పులుపు ఏదైనా మనం ఆలోచన చేస్తూ ఉంటాం, అది విరగడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ప్రియమైన మాట, పుల్లని పిండిని పోలి ఉన్నది. ఈ పుల్లని పిండిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అది మన జీవితంలో ఒకవేళ దేవునికి ఇష్టము లేని కార్యములు, పులుపు అనేటువంటిది పుల్లని పిండిని పోలినటువంటిదిగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండి అనేటువంటి మాటలు మన జీవితంలో దేవునికి ఇష్టము లేని కార్యములు ఏమైనా ఉన్నా సరే అది పుల్లని పిండితో సమానము. కాబట్టి మనలో ఏ లోపము లేకుండా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనము దేవునికి ఇష్టమైన రీతిగా మన హృదయము దేవునికి ఆలయముగా ఉండాలి కనుక మన హృదయములో దేవునికి ఇష్టము లేని ఏమైనా ఉంటే వాటిని విడిచిపెట్టుకోవాలి. పులిసిన పిండి వలె కాకుండా మనము పరిశుద్ధమైనటువంటి ముద్ద వలె ఉండాలి అనేటువంటి రీతిగా దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆది అపోస్తుల కాలములో ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా వారు ఏకాత్మతో ఉన్నారు కనుక వారు అభివృద్ధి చెందారు. ఏక మనసుతో ఉన్నారు కనుక వారు దేవుని నామాన్ని ప్రచురపరిచేవారుగా ఉన్నారు. వారు ఏమి చేసినను ఆలోచన చేసి చేశారు. వారిలో లోపములు ఏమైనా ఉంటే తొలగించేసుకున్న దేవునికి ఇష్టకరముగా వారు జీవించేవారుగా ఉన్నారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుల కార్యముల గ్రంథం ఈరోజు మనం చదువుకున్నాం కదా. అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయములో ఈ 32వ వచనం మొదలుకొని 35వ వచనము వరకు ఉన్నటువంటి లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారయ్యుండి ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏది కొదువ లేదు తనదని అనుకోలేదు. ఇది నాది అని అనుకుంటే మనలో పులిసిన పిండి స్వభావం వచ్చేసినట్టు.
ఇది మనదైనటువంటి ఆలోచనలో వారు పనిచేస్తారు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఇంకేమంటున్నారు? ఇదియుగాక వారు ఏం చేశారట? వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉంచెను. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చు దైవ కృపయందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లను కలిగిన వారందరూ వాటిని అమ్మి, అమ్మిన వాటిలో వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. వారు ప్రతి వానికి వాని వాని అక్కర్ల కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఏది వారికి కొదువలేదు. వారిలో ఏది వారికి కొదువలేదు అనేటువంటి మాటను చూస్తున్నాం. వారు ప్రతి వానికి వాని వాని అక్కర్ల కొలది పంచిపెట్టిరి గనుక వారిలో ఎవరికి కొదువ లేకుండా ఉన్నది అనేటువంటి మాటను చూస్తాం. అంటే ఏకాత్మ కలిగి ఉన్నారు, ఏక మనస్సు కలిగి ఉన్నారు, ఏక హృదయంతో దేవుని స్తుతించారు, దేవుని ఆరాధించారు, దేవుని ఘనపరిచారు. భూమిని తలక్రిందులు చేసిన వారుగా వారు మారిపోయారు. నాది అని అనుకోకూడదు, ఇది మనది అనేటువంటి ఆలోచనకు వారు వెళ్ళిపోయి క్రీస్తు కొరకు వారు వారికి కలిగినది హృదయపూర్వకంగా వారు సమర్పించుకున్నారు. వారు హృదయాన్ని సమర్పించుకున్నారు. తరువాత వారు కలిగినటువంటి ఆస్తిని కూడా వారు పంచారు, దేవుని కొరకు వారు త్యాగము చేస్తారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి మనమును కూడా హృదయాంతరంగములో నుండి దేవుని స్తుతించాలి. దేవుడిని ప్రేరేపించిన కొలది పరిచర్యలో నీ విత్తనములు విత్తేవారిగా ఉండాలి. పరిచర్యలో నీ యొక్క గుప్పులు విప్పేవారిగా ఉండాలి, కానుకలు ఇచ్చేవారిగా ఉండాలి, బీదలను, అనాథలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని వీరందరినీ కూడా పోషించేవారుగా నీవు ఉండాలి. నీవు దేవుని ప్రేమిస్తే ఇవన్నీ నువ్వు అలవర్చుకుంటావు. తద్వారా దేవుని ప్రేమ నీలో ఉన్నది అని తెలుసుకోవడానికి నీ క్రియల ద్వారా దేవుని ఘనపరచాలి. నీ క్రియలు ఏ రీతిగా ఉన్నాయో ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నీవు దేవునికి ఎలా ఉన్నావో నీకే అర్థమైపోతూ ఉంటుంది. దేవుని సంతోషపరుస్తూ ఉన్నావా, నీ హృదయమంతటితో దేవుని ఆరాధిస్తూ ఉన్నావా లేదో ఆలోచన చేసుకో. హృదయంలో పులిసిన పిండి అది ఉంటే అది పాడైపోతుంది కనుక తీసివేస్తే మన హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలుగుతుంది. కాబట్టి మన హృదయాన్ని నిర్మలమైనదిగా ఉండాలి. మన హృదయంలో నుండి జీవజలముల నదులు పారుతూ ఉంటాయి కనుక హృదయం అన్నిటికంటే మనం పరిశుద్ధముగా ఉంచుకోవాలి. కనుక దేవుణ్ణే స్తుతించాలి, దేవుని మీదే ఆధారపడాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు ఈ త్రిత్వ కాలములో మొదటి వారము దినము నుంచి నీ జీవిత కాల పర్యంతము దేవుడు నీకు తోడై ఉండి తన కృప మనందరిలా విస్తరింప చేయును గాక.
ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, అన్ని విషయాల్లో నిన్నే చూడమంటున్నావు, నీ నామాన్ని ఘనపరచమంటూ ఉన్నావు, నిన్ను మహింపరచమంటూ ఉన్నావు. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తానని సెలవిచ్చిన రీతిగా మేమును కూడా అన్ని విషయాల్లో నీ మీద ఆధారపడి నిన్ను ఘనపరిచి నిన్ను మహింపరిచే బిడ్డలుగా మేము అందరం ఉండుటకు నీ కృప అనుగ్రహించండి. విత్తబడిన వాక్యం అనేకులలో నాటుటకు నీ కృప అనుగ్రహించండి, ఫలించుటకు నీ కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకు సదాకాలం. ఆమేన్.